మేడ్చల్ జిల్లా జవహర్ నగర్ పరిధిలో శ్రీ ముక్తేశ్వర చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ప్రొఫెసర్ కోదండరాం నివాసంలో శ్రీ ముక్తేశ్వర చార్జిబుల్ ట్రస్ట్ పోస్టర్ను మంగళవారం ప్రొఫెసర్ కోదండరాం చేతుల మీదుగా ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో శ్రీ ముక్తేశ్వర చార్జిబుల్ ట్రస్ట్ వ్యవస్థాపకుడు మాట్లాడుతూ ఎనలేని సేవలందిస్తున్న గీతాంజలిని అభినందించడం జరిగింది. రమణారెడ్డి, రాణి ట్రస్ట్ సభ్యులు, OU professor Rameswararao, G audio engineer president doctor Sajid Khan, Lakshma Reddy, Anjaneyulu, Saleem. అనంతరం Jawahar Nagar police station circle inspector Nagaraj మాట్లాడుతూ జవహర్ నగర్లో జరుగుతున్నటువంటి గంజాయి, డ్రగ్స్, ఇతర కార్యకలాపాలపై అవగాహన ప్రజలకు ఎంతైనా ఉందని, మా తరపున సేవలందించడానికి మేము సిద్ధంగా ఉన్నామని కొనియాడారు. ఈ కార్యక్రమంలో సంఘ సభ్యులు పలువురు తదితరులు పాల్గొన్నారు.
సేవలు అందిస్తున్నారు. ఉచిత కంటి శిబిరాలు నడుపుతూ కళ్ళ ఆపరేషన్లకు సహకరిస్తూ ఉన్నారు. ఇప్పుడు చాలా విస్తృతంగా ఈ డ్రగ్స్ మహమ్మారికి వ్యతిరేకంగా ప్రచారం చేయాలన్న సంకల్పంతో ఒక పోస్టర్ కూడా తీసుకొచ్చి మరి విస్తృతంగా యువతలో, విద్యార్థుల్లో ఈ డ్రగ్స్కు వ్యతిరేకంగా వాళ్ళందరినీ కూడా జాగృతం చేయాలనే సంకల్పంతో వాళ్ళు ప్రయాణం మొదలుపెట్టారు. వారికి సహకరించమని, చేస్తున్న ఈ కార్యక్రమాల్లో కూడా భాగస్వామ్యం తీసుకొని ఇవాళ మరి ఒక డ్రగ్స్ రహిత సమాజ నిర్మాణానికి చేయూతనివ్వాల్సిందిగా మీ అందరినీ నేను అభ్యర్థిస్తున్నాను.